Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో దేవుడికి నైవేద్యంగా పెట్టే శనగల ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. పండగ రోజు హడావిడి లేకుండా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే శనగల ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మరి మీరు కూడా పండగ రోజు ఇలా హడావిడి లేకుండా శనగలతో ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మరి శనగల ప్రసాదాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ముందు రోజు రాత్రే శనగలను నీళ్లు పోసుకొని 2 సార్లు బాగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఉదయానికంతా శనగలు ఈ విధంగా రెడీ అయ్యాయి. ఇలా నానబెట్టుకున్న శనగలను వాటర్ వంపేసి కుక్కర్లో వేసుకోవాలి. శనగలు మునిగేంత వరకు వాటర్ను పోసుకోవాలి. అలాగే ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. కుక్కర్ను మూత పెట్టి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి శనగలను 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఈ విధంగా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని శనగలను ఈ విధంగా మూత తెరిచి చూస్తే శనగలు మనకు ఇలా బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న శనగలను ఒకసారి బాగా కలిపి ఈ విధంగా నొక్కి చూస్తే ఇంత మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న శనగలను వాటర్ వంపేసి ఒక బౌల్లోకి తీసుకొని శనగల ప్రసాదాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. చిటికెడు ఇంగువను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న శనగలను వేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న పోపులో శనగలను వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి శనగలను వేయించండి. ఈ విధంగా శనగలను పోపులో వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించిన తర్వాత పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీర బాగా కలిసే విధంగా శనగలను మరొకసారి కలుపుకొని ఇలా ఒక్క నిమిషం పాటు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే దేవుడికి నైవేద్యంగా పెట్టే శనగల ప్రసాదం రెడీ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న శనగల ప్రసాదాన్ని వేడివేడిగా ఒక బౌల్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఇలా ఈజీగా పండగ రోజు టైం లేనప్పుడు ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే శనగల ప్రసాదాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ శనగల ప్రసాదం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.